అందరికీ వందనాలు. రాయప్రోలు సుబ్బారావు గారు రాసిన గేయాన్ని మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను. శ్రీలు పొంగిన జీవగడ్డయు పాలు పారిన భాగ్యసీమయు వరలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు పెరిగెనిచ్చట ఆది కావ్యము చిందెనిచ్చట బాదరాయణ పరమరుషులకు పాదు సుమ్మిది చెల్లెలా. విపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధు ఒలికెనిచ్చట విపుల తత్వము విస్తరించిన విమల తలమిది తమ్ముడా. సూత్రయుగముల శుద్ధవాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెనె చెల్లెలా. మేలికిన్నెర మేళవించి రాలు కరగగ రాగమెత్తి పాలతీయని బాల భారత పదము పాడర తమ్ముడా. నవరసమ్ములు నాట్యమాడగా చివురు పలుకులు చెవుల విందుగా కవితలల్లిన కాంత హృదయుల గారవింపవే చెల్లెలా. దేశ గర్వము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలసి పాడర తమ్ముడా. పాండవేయుల పదును కత్తులు మండి మెరసిన మహితరణ కథ కండగల చిక్కని తెరంగుల కలసి పాడవి చెల్లెలా. లోకమంతకు కాకపెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేచి పాడర తమ్ముడా. తుంగభద్రా భంగములతో పొంగి నిండిన పొడిది త్రుళ్ళి భంగపడని తెలుగునాదుల పాట పాడవే చెల్లెలా. ధన్యవాదాలు.